హలో అండి, ఈ క్యాట్ మా ఇంట్లో పెంచుతున్నాం. దీని పేరు షేరు అని పెట్టుకున్నాం. మేము 5 సంవత్సరాల నుంచి పెంచుతున్నాం. నెల బాబు అప్పుడు తీసుకొచ్చాం. షేరు, నీకోసం నేను పాట పాడుతున్నాను అమ్మా. చిన్ని చిన్ని కన్నయ్యా, కనులలో నీవయ్యా, నిన్ను చూసి మురిసేను, నేను నేను మరిచేను, ఎత్తుకొని ముద్దాడి ఉయ్యాలలో పేను, జోల పాట పాడేను, లాలి పాట పాడేను. అందాల కన్నులకు కాటుకను దిద్దేను, చెడి దిష్టి తగలకుండా బుగ్గ చుక్క పెట్టేను, బుగ్గ చుక్క పెట్టేను. చిన్ని చిన్ని నడకలతో, బులి బులి అరుపులతో, నేను నేను మరిచేను, నేను నేను మరిచేను. చిన్ని చిన్ని కన్నయ్యా, కన్నులలో నీవయ్యా. ఇది మా షేరు. మా అందరికీ ఇంట్లో చాలా ఇష్టం. మేమందరం అంటే దానికి చాలా అభిమానం, ప్రేమ. మీరు కూడా ప్రేమించండి మా షేరుకి. లైక్ చేయండి, గంట కొట్టండి, మా షేరు కోసం కామెంట్ పెట్టండి.